Hi అండి, welcome back to Colours of Life. Sakhi నుంచి చాలా చీరలు అయితే చూపించాను. ఈసారి మరి పట్టు చీరలు లేవా అనుకుంటారేమో, అవి కూడా ఉన్నాయి. అందులోనూ లైట్ వెయిట్ వింటేజ్ కలెక్షన్, అది కూడా మనందరికీ నచ్చేటువంటి బడ్జెట్ రేంజ్లో నుంచి చూపిస్తాను ఈ వీడియోలో అనమాట. ఇలా గ్యాప్ బోర్డర్ వింటేజ్ కలెక్షన్స్ ఉన్నాయి, కంచి బార్డర్లోనూ ఉన్నాయి, ఇంకా రకరకాల డిజైన్స్ అండి. అండ్ కలెక్షన్ చాలా ఉంది కదా. అండ్ ఒకసారి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది మరి ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
Hello madam.
Light weight soft పట్టు చీరలు తెచ్చారు కదండి.
Yes madam.
ఏ ప్రైస్ నుంచి ఉండబోతున్నాయి ఇప్పుడు?
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం బడ్జెట్ రండి, పట్టులో బేసిక్ ప్రైస్ అంటే మనకు స్టార్టింగ్ వచ్చేసరికి 3295 నుంచి అప్ టు 4000 బిలో.
ఓకే.
ఇవన్నీ కూడా బడ్జెట్ రండి మేడం. బట్ ఇవి వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ మనకి పట్టు అనగానే అకేషన్కి వింటేజ్ స్టైల్ కాన్సెప్ట్ అనేది బాగా నడుస్తుంది కదా. ఆ కాన్సెప్ట్ వైజ్గా ఇప్పుడు ట్రెండీ. ఇప్పుడు ఎందుకంటే మనకి ఎట్టుగుడి ఫెస్టివల్ అండ్ న్యూ ఇయర్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా వన్ ఆఫ్ the అకేషన్కి పూజా పర్పస్కి అలా అయినా బాగుంటాయని స్పెషల్ బడ్జెట్ ట్రెండీలు అనేది వచ్చింది.
యా,
ఇప్పుడు ఆ కలెక్షన్ చూద్దాం.
గ్యాప్ బార్డర్ చాలా బాగా కనబడుతుంది కాబట్టి దాంతో స్టార్ట్ చేద్దామంటారా?
Yes madam.
Okay.
ఇవన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రండి మేడం. జస్ట్ మంచి గ్రీన్కి మెజంతా పింక్ కాంబినేషన్. శారీ అంతా కూడా చూసారంటే మంచి స్మాల్ చెక్స్ వచ్చేదానికి బాడీ అంతా కూడా స్మాల్ మీనా వర్క్ బుట్టా వచ్చేది. టూ సైడ్స్ కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
ఈ శారీస్కి బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్లోనే పింక్ బ్లౌజ్ వస్తుంది. అది ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 3295 రూపీస్.
బాగుంది. ఓకే,
అలా దాంట్లోనే ఇది one more shade.
3295.
Yes, shades కూడా చూసారా అంటే ఏ శారీకి ఆ sari madam, different different border combination కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. దాంట్లోనే one more shade pink and green.
Okay.
Shades కూడా కలర్ని బట్టి ఇవేంటంటే డిపెండ్ ఆఫ్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మేడం. ఇప్పుడు హాఫ్ శారీస్ వైజ్గా వేస్తున్నారు, శారీ వైజ్గా కడుతున్నారు, ఎలా అయినా సరే బడ్జెట్ రండి. సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది. బట్ ఈ శారీస్ ఏంటంటే మేడం మేకింగ్ వచ్చేసి మిషన్ మేడ్ వస్తుంది. బట్ మన దగ్గర ప్యూర్ అయితే ప్యూరు, ఏ వివింగ్ అయితే అది చూద్దాము. ఇది వచ్చేసి మెటీరియల్ మిషన్ మేడ్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఫైన్ క్వాలిటీ, ప్యూర్ పట్టే వస్తుంది. మేకింగ్ మిషన్ మేడ్ కాబట్టి మనకు ఆ రేంజ్లో ఇస్తున్నాం. అలా ఇది కూడా జస్ట్ 3295 రూపీస్.
ఓకే.
దాంట్లోనే ఇంకొకటి నెక్స్ట్ న్యూ క్రియేషన్ మేడం. ఇప్పుడు వరకు ఏంటంటే గ్యాప్ బార్డర్ చూసాం కదా, దాంట్లోనే ఇవి పట్టులోనే నారాయణపేట వీవింగ్.
ఆహా,
అసలుకి కలర్ కాంబినేషన్ చూసారంటే మంచి స్నఫ్, మంచి స్నఫ్కి లైట్ లెవెండర్ షేడ్. అలా శారీ అంతా కూడా చూసారంటే మంచి జరీ చెక్స్ వచ్చేదానికి బార్డర్ టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వచ్చేసరికి కింద పైన టెంపుల్ వివింగ్ వస్తుంది. అలా ఈ శారీ ప్రైస్ గెస్ చేయండి మేడం గారు.
ఇది ఇంచుమించు 3000 అట్లా ఉందేమో అనిపిస్తుంది.
Just 2695 rupees.
2695.
2695 rupees.
Colours కూడా ఉన్నాయి చూడండి.
దీంట్లో కూడా number of collection and colour combination కూడా ఎక్సలెంట్ ఉన్నాయి మేడం. ఏ కలర్ చూసారంటే ఆ శారీ కాంబినేషన్ బట్టి బార్డర్ కాన్సెప్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ అవుతుంది. అలా
ఇది కలర్ చార్ట్ ఉందండి, చాలా బాగుంది.
అలా అంటే చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్ కంఫర్టబుల్ ఉంటుంది మనకి గిఫ్ట్ పర్పస్ కానీ, లేదంటే ట్రెడిషనల్ పూజ పర్పస్ కానీ, లేదు అనుకుంటే వెడ్డింగ్ పర్పస్ కానీ, డిపెండ్ ఆఫ్ చాయిస్, దేనికైనా సరే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. పట్టు పరిగిణీలు కూడా బాగుంటాయి మేడం. అదే చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును, ఎలా కస్టమైజ్ చేసుకున్నా కూడా చక్కగా ఉంటాయి.
ఇవన్నీ కూడా 2695 రూపీస్, అన్నీ బడ్జెట్ రండి. చూడండి, మంచి శాండిల్ షేడ్, దానికి వచ్చేసి మంచి వైన్ బ్రౌన్ కాంబినేషన్. అది పళ్ళు కూడా చూసారు అంటే ఇలా ఆల్ ఓవర్ బ్రొకెట్ పళ్ళు వచ్చి మనకి బ్లౌజ్ వచ్చేదానికి ఇలా కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్ వస్తుంది.
కలర్ చూడండి.
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. అలా సఖి తెలుసుగా మేడం, క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తుంది. ఎప్పుడెప్పుడు అప్డేట్ డిజైన్స్ అనేది ఫ్రెండ్లీ బడ్జెట్ ఆల్ రేంజెస్లో కూడా వీక్లీలో 2-3 టైమ్స్ అనేది కలెక్షన్ యాడ్ అవుతూనే ఉంటుంది. ఇవన్నీ కూడా బడ్జెట్ రండి, 2695 rupees.
Okay.
All over India కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ ద్వారా కూడా మీరు ఆన్లైన్లో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. బట్ ఇవనేది మనకి వీడియో రిలీజ్ అయినా నెంబర్నే సోల్డ్ అవుతాయి అండి. చూసి నెంబర్ని బుక్ చేసుకుంటే స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది.
సో చూడండి ఎలా ఉన్నాయో కలర్స్.
ఇవన్నీ కూడా బడ్జెట్ రండి, జస్ట్ 2695 రూపీస్. నాకు చెక్స్ వద్దు, కొద్దిగా వింటేజ్లోనే బుట్టా కాన్సెప్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక డిఫరెంట్ కలెక్షన్ అండి. శారీ అంతా కూడా కంప్లీట్ వింటేజ్ బుట్టా వచ్చి కంటిన్యూషన్ అండ్ బార్డర్ వచ్చేసరికి కింద కొద్దిగా మీడియం బేస్ రిచ్ బార్డర్ వచ్చేసరికి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా కంటిన్యూషన్ ఫుల్ బుట్టా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి జస్ట్ ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది బ్లౌజ్ మనకి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3295 rupees.
2000
3200, yes, 3295.
3295.
ఏ శారీకి ఆ శారీ అండి. ఇది కూడా different different colour combination. Material కూడా సాఫ్ట్ ఉంటుందండి.
చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా బాగుంది.
మనకి ఈ రేట్లో ఇస్తున్నాము, మెటీరియల్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు చూడండి. అస్సలు మీకు మెటీరియల్ చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది.
సాఫ్ట్గా ఉంటుంది. అంటే 8,000 to 10,000 ఆ రేంజ్ చీరలకి ఇవి మనకి బడ్జెట్లో చేయించినటువంటి కలెక్షన్ అండి.
ఆ రేంజ్ ఫీల్ టచ్ ఉంటుంది. ఎస్ మేడం. కొంతమంది ఎలా ఉంటుందంటే మేడం, వీళ్ళు ఎందుకు ఇంత రేట్లో ఇచ్చేస్తున్నారు, చీరలో ఏమైనా ఉందా అని అనుకుంటారు. బట్ మళ్ళీ మళ్ళీ చెబుతున్నా అండి, సఖీలో ప్యూర్ అయితే ప్యూరు, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అనేది కంపల్సరీ చూస్తామండి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో లాట్ ఆఫ్ వీడియోస్ వస్తున్నాయండి, మీకు ఆటోమేటిక్గా అనేది తెలిసిపోతూ ఉంటుంది. బట్ ప్రైస్ వేరియేషన్ కానీ వెరైటీ వేరియేషన్ కానీ మనం ఏంటంటే కలెక్షన్తో పాటు ఏది జెన్యూన్ ఉందంటే అదే చూద్దాం. అది చీరలు అనేది కలెక్షన్ ఎక్కువ చూపిస్తా మాట్లాడుతూ ఉంటాం. అలా ఇది ఒక కాన్సెప్ట్.
బాగుందండి. నవీ బ్లూ మెజంతా కలర్ చక్కగా ఉంది.
ప్యూర్ అయితే ప్యూరు, సెమీ అయితే సెమీ అనేది కంపల్సరీ చెప్పేసి ఇస్తాం మేడం గారు. ఎప్పుడెప్పుడు అప్డేట్ డిజైన్స్ అనేది కలెక్షన్ యాడ్ అవుతూనే ఉంటుంది. ఇదో కాంబినేషను, మంచి పింక్ అండ్ కల్నేత షేడ్ బార్డర్ కాంబినేషన్ వచ్చేసరికి శారీ అంతా కూడా చూసారంటే మంచి ఆల్ ఓవర్ ఫ్లవర్ బంచెస్తో జెరీ బంచెస్ వస్తుంది కంటిన్యూషన్. అండ్ పళ్ళు బార్డర్ చూసారంటే కల్నేత షేడ్ వస్తుందండి. శారీ అంతా సిల్వర్ బేస్ వస్తుంది మనకి వీవింగ్. ఈ శారీ వచ్చేసి 3295 rupees, 3295 free shipping మేడం.
3295. ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి వీటికి.
దాంట్లోనే ఇది ఒకటి డబల్ టోన్ షేడు, మంచి green and blue mixing colour, 2 colour mixing shade వస్తుంది. శారీ కూడా చూసారంటే మంచి స్మాల్ డిజైన్ వచ్చేదానికి మంచి స్మాల్ డిజైన్తో పాటు మంచి లీఫ్ బుట్ట వస్తుంది అంటే రిచ్ లీఫ్ బుట్ట జరీతో వస్తుంది ఇదంతా మనకి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది మనకి. పళ్ళు వచ్చేదానికి ఇలా కంప్లీట్ రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది సటిల్గా. అండ్ బ్లౌజ్ వచ్చేదానికి ఇలా కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఈ శారీ వచ్చేదానికి 3695 రూపీస్. అలా
3695.
అలా అది ఇది ఒకటి చూడండి, యూనిక్ డిఫరెంట్ డిజైన్తో మనకి.
ఈ డిజైన్ చూడండి ఎలా ఉందో అసలు.
కలర్ కూడా చూసారంటే మంచి పెసర్ గ్రీన్ అంటారు చూసారా, డబల్ టోన్ షేడ్ మిక్స్ వస్తుంది. శారీ అంతా కూడా చూసారంటే డిఫరెంట్గా మ్యాటీ వీవింగ్ స్టైల్లో క్రాస్ లైట్ కొద్దిగా క్రాస్ టైప్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది మనకు. పళ్ళు కూడా చూసారంటే ఇలా సిల్వర్తో రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బేస్.
ఓకే, కాంబినేషన్ బాగుంది.
ఇది వచ్చేసరికి 3495 రూపీస్. కలర్స్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మనకేంటంటే డిజైన్ బేస్ని బట్టి ఒక 100, 200, 500 అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఏ సారీ ఆ సారీ. ఇది కూడా చూసారా, మంచి మ్యాటీలోనే మంచి గ్రాఫ్ చెక్స్ వచ్చి స్మాల్ చెక్స్ అండి. ఇది మంచి సిమెంట్ కలర్ అంటారు చూసారా, ఆ షేడ్లోనే లైట్ షేడ్కి దానికి మంచి డార్క్ వైన్ పర్పుల్తోనే డిఫరెంట్ కాంబినేషన్ ఇది.
బాగుంది కదండి ఇది.
పళ్ళు కూడా చూసారు అంటే ఇలా రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసారు అంటే కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3095 rupees.
3095 rupees.
Yes. Next ఇది ఒక కలర్ చూడండి, మంచి గంధం కలర్, డార్క్ గంధం షేడ్కి రెడ్ కాంబినేషన్.
బాగుంది ఇది, చాలా బాగుంది చీర.
ఇది అనేది దేనికైనా యూజ్ చేయొచ్చు మేడం. పట్టు పరిగిణీలు కూడా ఎక్సలెంట్ ఉంటుంది కలర్ బేసు. ఎందుకంటే దీనికి మనకి ఓని వచ్చేసి రెడ్ దుప్పట్టా వేసుకున్నారనుకోండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది పరికిణీలకు కూడా.
ఎక్సలెంట్గా సెట్ అయిపోతుంది.
బట్ శారీ వైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బాడీలో కూడా టూ టైప్ ఆఫ్ బుట్ట వస్తుంది, స్మాల్ బుట్ట అండ్ బిగ్ బుట్ట. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇస్తాడు. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3495 రూపీస్. దాంట్లోని వింటేజ్లోని ఇది ఒక different shade, double tone. Sari అంతా కూడా స్మాల్ డిజైన్ వచ్చేదానికి సేమ్ టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్తోనే శారీ అంతా ఆల్ ఓవర్ కంటిన్యూషన్ బుట్ట. ఈ శారీ వచ్చేదానికి 2695 మేడం.
ఇదే ఇప్పుడు మీరు చూపించింది?
ఎస్, 2695.
అంత తక్కువ ప్రైస్లో అంత బాగా ఇచ్చారా?
ఎస్,
ఇదో కాంబినేషన్ చూడండి.
దాంట్లోనే ఇది ఒక Different combination.
Border
ఇవన్నీ కూడా అదే కాన్సెప్ట్లో మనకి వీవింగ్ స్టైల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయండి. అలా గ్యాప్ బార్డర్స్, మంచి వింటేజ్ స్టైల్ బార్డర్స్. అదే ఇది దాంట్లోనే మనకు ఒకప్పుడు ఊసీ డిజైన్స్ అంటారు మేడం. ఇలా వీవింగ్ వస్తే ఊసీ వీవింగ్ అని అంటారు. సేమ్ అదే కాన్సెప్ట్ ఓల్డ్ ట్రెడిషనల్ బేస్లోనే టూ సైడ్స్ గ్యాప్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ జరీ బుటా వస్తుంది. అలా ఇది ఒక కాన్సెప్ట్. ఇవన్నీ కూడా మనకి 3000, 3500, 3400 ఆ రేంజ్లో వస్తుంది. మంచిది మంచి పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. బాడీ కూడా డిజైన్ చూసారా అంటే డిఫరెంట్గా వీవింగ్ డిజైన్ వచ్చేదానికి మంచి కాంట్రాస్ట్లోనే రిచ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూసారంటే ఇలా గ్రాండ్ పళ్ళు ఇస్తాడు. ఇది వచ్చి 3495 రూపీస్. దాంట్లోనే ఇది ఒక వన్ మోర్ డిఫరెంట్ డిజైన్,
మంచి పీచ్ కళ్ళనైతే షేడ్లో వచ్చింది చూడండి.
ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. శారీ అంతా కూడా చూసారంటే మంచి డబుల్ టోన్ షేడ్ వచ్చేదానికి మనకి బాడీ ఆల్ ఓవర్ కూడా మంచి సిల్వర్ జరీతో స్ట్రైప్స్ వచ్చి బాడీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ బుటా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్లో 3695 రూపీస్. ఇవి ఏంటంటే కొన్ని వీడియోలో సెలెక్టెడ్గానే చూపిస్తున్నాను మేడం. ఇలా బడ్జెట్ రెండులో కావాలంటే స్టోర్లో లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. బట్ సెలెక్టెడ్గా ఏంటంటే నేను కొన్ని ఇప్పుడు ఎటుగూడి వచ్చేది, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ అండ్ ఫెస్టివల్ ఉంది కాబట్టి దాని గురించి అని ప్రత్యేకంగా ఈ కలెక్షన్ అనేది చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి మంచి green with grape wine combination.
అసలు ఆ ముగ్గు వేసారు వీవింగ్లో.
Sari కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్ సిల్వర్ బంచెస్తో అసలు డిజైన్ అబ్జర్వేషన్ చేస్తారంటే డిఫరెంట్గా ఉంటుంది మేడం. కలరే ఎక్సలెంట్ షేడ్ ఇది. అలా 3195 రూపీస్.
అవును, బెస్ట్ ప్రైస్లో వచ్చింది చూసారా.
అలా ఇది ఒక షేడ్ చూడండి, మంచి చెక్స్ వచ్చి శారీ అంతా ఆల్ ఓవర్ కూడా ఇలా బంచెస్ వీవింగ్ వచ్చేదానికి టూ సైడ్స్ కూడా కల్నేత బార్డర్ వస్తుంది, గ్రీన్ అండ్ మిక్సింగ్ షేడ్. ఈ శారీ ప్రైస్ 3495 రూపీస్. అలా బడ్జెట్ ట్రెండీలో కావాలి నాకు, వింటేజ్ స్టైల్లో కావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్ అండి. ఇది ఒక కలర్ చూడండి మేడం, పట్టులోనే గద్వాల్ కాన్సెప్ట్ ఇది.
బాగుంది, ఇట్లా గ్రాండ్ కనబడుతుంది ట్రెడిషనల్ కలర్తో పాటుగా.
గ్రాండ్గా ట్రెడిషనల్ లుక్. శారీ అంతా కూడా మంచి మ్యాంగో డిజైన్ వచ్చేదానికి మీకు బ్యాక్గ్రౌండ్ కూడా చూసారంటే మంచి జరీతో స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది, లాంగ్ స్ట్రైప్స్. మనకి బార్డర్ కూడా చూసారు అంటే మంచి రిచ్ బార్డర్ వచ్చి ఇది కూడా పట్టు పరిగిణీలకి ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. పట్టు పరిగిణీలకి అసలుకి శారీ వైజ్ కానీ పరిగిణీల వైజ్ కానీ ఎక్సలెంట్ ఉంటుంది. ఇది వచ్చేది 2995 రూపీస్. అలా కొద్ది మల్టిపుల్ చెక్స్ కావాలి, కొద్దిగా మంచి రిచ్ జరీ బార్డర్ కావాలి అనుకుంటే ఇది కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్.
ఎంత బాగుందో అసలు ఆ కలర్, ఆ చెక్స్ ప్యాటర్న్.
అలా కలర్ కాంబో కానీ అంటే రెగ్యులర్ టోన్ కాకుండా షేడ్స్ అనేది కొద్ది డిఫరెంట్గా వస్తుంది మేడం. ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 2995 రూపీస్. అలా ఎప్పుడెప్పుడు అనేది అప్డేట్ కలెక్షన్ వస్తూనే ఉంటుందండి స్టోర్కి. బట్ నేను ఏంటంటే కొన్ని లిమిటెడ్గానే చూపిస్తున్నాను. స్టోర్కి విజిట్ అయితే హ్యాపీగా లాట్ ఆఫ్ కలెక్షన్ చూసి సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. బట్ దీంట్లో నచ్చితే మీకు డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్ చూస్తేనే మీరు హ్యాపీగా ఆన్లైన్లో షాపింగ్ చేసుకోవచ్చు. ఈ సారీ వచ్చి 2795 రూపీస్.
2795.
2795 రూపీస్. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆరెంజ్ ట్రెండ్ కదండి, orange with dark navy blue combination. ఇలా బడ్జెట్ ట్రెండీలో ఇవన్నీ కూడా బడ్జెట్ ట్రెండీ అండి. Different different collection, different different designs. అసలుకి ఇంకా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ చూసారంటే ఏ చీరకు ఆ చీర. మంచి స్టీల్ గ్రేకి గ్రే వైన్ కాంబినేషన్. శారీ అంతా కూడా సిల్వర్ బంచెస్తో టూ సైడ్స్ కూడా ఈక్వల్లోనే డిఫరెంట్ బార్డర్ వస్తుంది.
ఎంత బాగుంది కదా ఇది, సింగిల్ స్టెప్ పెట్టుకున్నా.
అది 2895 రూపీస్. అలా
మీకైతే క్లియర్గా ప్రైస్ కూడా తెలుస్తుంది. ఇన్ కేస్ ఒక 100 అటు ఇటు ఉన్నా కూడా కొన్ని డిజైన్స్ని బట్టి రేట్ చేంజ్ అవుతుంది కదా,
ఎస్ మేడం, డిజైన్స్ని బట్టి కొద్దిగా 100, 200, 300 చేంజ్ అవుతూ ఉంటుంది.
చేంజ్ అవ్వచ్చు మేబీ అట్లా.
అలా
సో మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీయండి, వీలుంటే స్టోర్కి రండి, లేదు అంటే ఎక్కడున్నా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది.
హ్యాపీగా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే 2 రోజుల్లో మీ ఇంటికి హోమ్ డెలివరీ వచ్చేస్తుంది మేడం గారు. డెలివరీకి కూడా ఫ్రీ షిప్పింగ్.
అవును.
అలా ఇది ఒకటి చూడండి, నాకు బార్డర్ వద్దు, అసలు నాకు బార్డర్ ఉన్న పట్టు చీర వద్దు అనుకుంటే వితౌట్ బార్డర్లో శారీ అంతా కూడా మంచి చెక్స్ వచ్చి, చెక్స్లో కూడా చూసారు అంటే different type of design.
ఇది ప్యాటర్న్. నేను నెమళ్ళు వచ్చాయి ఈ చీరలో, peacock బూటా,
Yes, నెమళ్ళు డిఫరెంట్, అంటే డిజైన్ కాన్సెప్ట్ డిఫరెంట్ అండి.
అదే అదే
రెగ్యులర్గా నాకు బార్డర్స్ వద్దు అన్న వాళ్ళకి డిఫరెంట్. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ ఇస్తారు,
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 2895 రూపీస్. అలా.
సో చూసారు కదా, ఇలా అండి డిజైన్స్ ఇంకా చూపిస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇంకా లిమిటెడ్ టైం ఉంటుంది కదా మన వీడియోకి. సో ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఇలాంటి చీరలు ఇంకా చాలా మీరు తీసేసుకోవచ్చు. బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈవెన్ రీసేల్ చేసే పర్పస్ మీరు కావాలి అన్నా కూడా ఫుల్ క్వాంటిటీలో అవైలబుల్లో ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.